నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శని వక్రగతి చెందుతున్నాడు. సో ఈ వక్ర దృష్టి వల్ల కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా లేదంటే ఇబ్బందికరంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశి వాళ్ళు ఓవరాల్గా?
కర్కాటక రాశి వారికి శని యొక్క వక్ర దృష్టి వల్ల జరగబోయే మంచి ఏమిటి అంటే వివాహం. శని యొక్క వక్ర దృష్టి వల్ల వీరికి
సో వీళ్ళు శ్రావణ మాసంలో రెడీ అయిపోవచ్చు అంటారు పెళ్ళికి?
100%. శ్రావణ మాసము, దాని తర్వాత భాద్రపద మాసము, ఆశ్వాయుజ మాసాలు, ఈ 3 మాసాలలో 100% వివాహము సడన్గా సెట్ అయ్యి ఎంగేజ్మెంట్ కానీ, ఎలాగూ భాద్రపద మాసం ఆశ్వాయుజంలో ముహూర్తాలు ఉండవు, బట్ మాట ముచ్చట లైక్ అయిపోయినా, ఒకవేళ శ్రావణంలో తొందరగా సెట్ అయిపోయినా చెప్పలేం కదా. సో ఈ 3 నెలలలో వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి కన్ఫామ్గా వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి. సో కర్కాటక రాశి మరి ఏమిటయ్యా అనుకుంటే వీరికి సంబంధించినటువంటిది హి అక్షరము, హిమవంతుడు, హి హిమాలయ ప్రొడక్షన్స్, హిమాలయ ప్రొడక్ట్స్ ఏదున్నా. దీని తర్వాత అంటే ఈ పేర్లతో ఉండేది హా హి అక్షరము. దాని తర్వాత హు, హుస్సేన్ సాగర్. చూడండి, హుస్సేన్ సాగర్ రిలేటెడ్ ఏదైనా ఒక ఈ రాబోయే 3 నెలల్లో ఏదో ఒక దానికి సంబంధించిన పేరు వార్తలు నిలుస్తుంది చూడు ఈ 3 నెలల్లో. సో అదేవిధంగా హే అక్షరము, హో అక్షరము, ఇక్కడ డా అక్షరము, ఇంకా డి do day do. Okay, ఈ అక్షరాలు ఆశ్లేష నక్షత్రము, పుష్యమి నక్షత్రము, మనకు పునర్వసు 2 పాదాలు, ఇక్కడ పునర్వసు 1వ పాదం. వీరికి సంబంధించింది కానీ, వీరి యొక్క నామానికి సంబంధించింది కానీ, ఈ పేర్లకు సంబంధించింది. ఎందుకు ప్రతిదీ పేర్లు చెప్తున్నాను అనుకుంటే, అందరూ వ్యవహారిక నామము జన్మనామము ప్రకారంగా వ్యవహారిక నామం ఉండట్లేదు. సో ఉండదు. మరి జన్మజాతక రీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలు చూసుకోవాలన్నా, పేరు రీత్యా చూసుకోవాలన్నా. మొన్న ఒకరు అంటున్నారు, గురువుగారు 6 సంవత్సరాల నుండి ఆరిపోతున్నా, నాకు అస్సలు బాగాలేదు, అసలు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి, పేరు గిట్లా మార్చుకోవాలన్నా ఏమన్నా, నా పేరు మార్చుకుంటా, పేరు అసలు నాకు నచ్చతలేదు, పేరు మార్చుకుంటే అయిపోతుందా?
పేరు మార్చుకుంటే జీవితం మారిపోతుందా గురుగారు?
చెప్తున్నా కదా, పేరు మార్చుకుంటే అయిపోతుందా అంటే కొందరికి అవుతుంది ఎస్ అని చెప్పచ్చు, కొందరికి జన్మజాతక రీత్యా కొన్ని కొన్ని యోగాలు చండాల యోగం ఏర్పడితే, ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు వింటున్నారు, మీకు వినాలి అనేటువంటి ఒక లౌక్యము కానీ ఒక జ్ఞానము కానీ ఇది పొందాల్సింది ఒక గురువు వద్ద లేదా ఎంతో తపశ్శక్తి ద్వారా ఎవరికైనా సాధ్యపడుతుంది. ఓపిక అనేటువంటిది అవసరం మనిషికి. ఓపిక లేని మనిషికి నువ్వు ఎంత చెప్తే ఏం లాభం? చెప్తే వినని మనిషికి నువ్వు చెప్తే ఏం లాభం? అసలు మన మాట తన పెడచెవిన కూడా పెట్టడం లేదు అనేటువంటి వ్యక్తికి ఏం చెప్పినా లాభం లేదు. కనుక ఫలానా మణికంఠ అనేటువంటి పేరులో ఉన్నటువంటి వైబ్రేషన్స్ ఆయన జాతకరీత్యా ఒక స్థానంలో నిలిస్తే, ఇదే మణికంఠ మల్లికార్జును మా అక్షరంతో ఉన్నటువంటి ఒక టిఫిన్ సెంటర్ ఉన్న ప్లేస్ నుండి మరొక స్థానానికి స్థానచలనం చెందింది. అక్కడ నడుస్తలే అని చెప్పి మరొక దగ్గరికి వెళ్ళింది, అక్కడ నడుస్తలేదు. అర్థమవుతుందా? అంటే పేరులో బలము కంటే మన జాతకరీత్యా బలం ఉండాలి. మంచి ఎక్సలెంట్ యోగాలు ఉండాలి మన జాతకంలో. ఎక్సలెంట్ యోగాలు ఉండాలి. ఉన్నప్పటికీ ఆ యోగం మనకు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, మన ఆ యోగం మీద పాపగ్రహాల దృష్టి ఉందా? శుక్రుడు ఎక్సలెంట్ గ్రహము. ఈ శుక్రునిపై శని దృష్టి కానీ ఇంకా వేరే దృష్టి కానీ ఉంటే వారికి కంటికి సంబంధించిన దోషాలు అధికంగా ఉంటాయి. ఈ విషయము నేను అసలు చెప్పకూడదు అనుకుంటున్నా, ఇది చాలా సెన్సేషనల్ విషయం. అంటే చెప్తున్న ఉదాహరణకు కుజుడు మరియు సప్తమాధిపతి అయి ఒకవేళ కుజునికి సప్తమాధిపతి రవి అయినా మరి బుధులతో చూడబడి సప్తమ స్థానంలో శని శుక్రులు కానీ రాహుతో కలిసి ఉంటే లింగ మార్పిడి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకో విషయము, జాతకంలో శుక్రునకు 12లో శని ఉండి ఆ అశుభ స్థానంలో ఉన్న కుజుడు వీరిని చూస్తుంటే జాతకులు నపుంసకులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. శుక్రుడు రాహువులు కొన్ని కొన్ని చోట కలిసి ఉండని చోట కలిసి ఉన్న నపుంసకులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ప్రతిదీ కూడా ఇట్లా ఉంటుంది. కనుక మొత్తం మీద వీరు జన్మించినటువంటి సమయంలో ఆ జాతక రీత్యా మనకు అర్థమైపోతుంది వీరు ఏ స్టేజ్కి వెళ్ళబోతుంటారు ఏంటిది అనేది. సో మొత్తం మీద కొంతమేర వీరికి కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండేటువంటి అంశం ఏమిటి అనుకుంటే కొంత కాలేయ సంబంధిత ఇబ్బందులు, వ్యాధులు, రక్తహీనత, బ్లడ్ తక్కువ అవడం లాంటివి, అదేవిధంగా కొంతమేర చర్మ సంబంధిత ఇబ్బందులు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వీరికి కూడా కొంతమేర కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. పురుషులకు ఎక్కువగా కూడా తల ఊడిపోయే ఛాన్సెస్ ఉంది పురుషులకు కానీ, అంటే తల అంటే లైక్ వెంట్రుకలు, పురుషులకు కానీ స్త్రీలకైనా కూడా వెంట్రుకలు ఎక్కువగా ఊడిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. సో ఇక్కడ మనం చెప్పుకున్నది ఏమిటంటే పునర్వసు నక్షత్రానికి సంబంధించింది, అదేవిధంగా పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు. ఇందాక చెప్పుకున్నాం అస్తమా రిలేటెడ్, చెస్టుకు సంబంధించింది, స్త్రీలకు కొంతమేర రొమ్ము రిలేటెడ్ ఇబ్బందులు, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించింది, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కొంత ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. దీంతో పాటుగా కొంత గుండె సంబంధిత ఎవరికి పుష్యమి నక్షత్రం వారికి ఊపిరితిత్తులు, స్టమక్ రిలేటెడ్, దగ్గుకు సంబంధించింది, క్యాన్సర్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొంత ఇంకా ఇబ్బందిగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రానికి సంబంధించింది కూడా వీరికి కూడా కాలేయానికి సంబంధించింది, పొట్టకు సంబంధించింది, అదేవిధంగా కొంత ఒంటి నొప్పులు కానీ శ్వాస అనేటువంటిది సరిగ్గా అందక ఇబ్బందులు, ఇలాంటివి ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఎవరైనా ఐసీయూకి వెళ్ళి వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉంది. మోకాలి నొప్పులు కానీ, పొత్తి కడుపు సమస్యలు కానీ, కొంతమేర మూత్రాశయానికి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా ఎట్టి కోశాన కూడా సూర్యుని కంటే ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తప్పకుండా రాకముందే మీరు నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టి ఆదిత్య హృదయం చదువుకోవడం ద్వారా మంచి ఆరోగ్యం, ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాధీనం కనుక ఈ యొక్క సూర్యుడిని మీరు వేడుకోండి, మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దత్తస్తవము రోజు చదువుకోండి. కుదిరితే మన ఆధ్వర్యంలో చక్కటి హోమాలు ఉన్నవి, ఇందులో పాల్గొనే ప్రయత్నం చేయండి. All the best.
So శని వక్ర దృష్టి వల్ల కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.